పెనుబల్లి మండలం విఎం బంజార్ రింగ్ సెంటర్లో ఖమ్మం కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ ఎమ్మెల్యే రాగమయి దయానంద్ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాగమయి దయానంద్ మాట్లాడుతూ పదేళ్లలో బీఆర్ఎస్ చేయని అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజులకే చెప్పిన హామీలను నెరవేర్చిందన్నారు. చేస్తున్న అభివృద్ధిని చూసి ఖమ్మం ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డిని హస్తం గుర్తుపై భారీ మెజార్టీతో గెలిపిస్తే మన ప్రాంతం మరింత అభివృద్ధి జరుగుతుందని తెలియజేశారు. బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటేనని ఈసారి కాంగ్రెస్ కు ఓటు వేసి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు డాక్టర్ మట్టా దయానంద్, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డి, పొంగులేటి ప్రసాద్ రెడ్డి, నున్న రామకృష్ణ, బాలసాని లక్ష్మీనారాయణ మరియు పెనుబల్లి మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
చూసి మరి మరి మన ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి ఎవరా అని చూద్దామని కుతూహలంతో ఎండ ఎండకు ఓర్చుకొనైనా మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మరి గత అసెంబ్లీ ఎన్నికల్లో మేము ఎంతో వ్యయ ప్రయాసలకు లోనై కష్టాల్లో ఉన్నప్పుడు మీరందరూ కూడా మా వెన్నుదన్నుగా ఉండి నన్ను మీ ఆడపడుచులాగా భావించి మేం మీకున్నాం అనేసి మరి ఎంతో అటుపక్క చూస్తేనేమో ధన బలం, అధికార బలం, మరి ఎవరన్నా ప్రశ్నిస్తే మరి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేయిస్తున్నా కూడా మీరెవ్వరూ భయపడకుండా మాకు ప్రజాబలమే గొప్పది అని ఒక మహిళనైనా సరే నన్ను నమ్మి నా మీద విశ్వాసం ఉంచి మీరు నన్ను అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యే చేసినందుకు మీ అందరికీ కూడా మరి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి మనకి దొరల పాలన వద్దు, ప్రజా పాలన కావాలి, మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం రావాలి అని మీరు కృత నిశ్చయంతో ముందడుగు వేసి ఒక్క మీ ఓటుతోటి వాళ్ళని బీఆర్ఎస్ పార్టీని కోలుకోలేని దెబ్బ కొట్టారు. మరి ఇంకొకసారి వాళ్ళు తిరిగి లేవకుండా ఆ పార్టీని భూస్థాపితం చేశారు. కనుక మీ అందరికీ కూడా మీ అందరి అభీష్టం మేరకు మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. ఏర్పాటైన ఈ నాలుగు నెలల్లోనే మరి మనము ప్రకటించిన ఆరు గ్యారెంటీలో భాగంగా నాలుగు గ్యారెంటీలు అమలు చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, మన అక్క చెల్లెలందరూ బస్సుల్లో ఈ రోజు టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నారు, అవునా కాదా? అలాగే జీరో కరెంట్ బిల్ వచ్చిందా లేదా?
గ్యాస్ కూడా ఐదు వందల రూపాయలే. అలాగే ఆరోగ్యశ్రీ కూడా మీ అందరికీ తెలుసు, మరి పది లక్షల రూపాయలు పెంచడం జరిగింది. మరి ఇవన్నీ చేస్తున్నాం కదా, మరి కాంగ్రెస్ అంటే మీకు నమ్మకం వచ్చిందా లేదా? మరి వచ్చింది. మరి అలాగే ఎలక్షన్ కోడ్ వల్ల తాత్కాలికంగా ఆపేసిన మరి రైతు రుణమాఫీ కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఖచ్చితంగా ఆగస్టు ఎలక్షన్ కోడ్ అయినాక ఆగస్టులో ఖచ్చితంగా అమలు చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. అలాగే మరి మనం చేస్తున్న అభివృద్ధి పనులు చూసి ఓర్చుకోలేక తట్టుకోలేక మరి ప్రతిపక్ష నాయకులు కొంతమంది బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎలా ఉందంటే దొంగే దొంగ దొంగ అని మన మీద అరుస్తున్నట్టుంది. మరి మనం తిప్పి కొట్టాలా లేదా? వాళ్ళు మనల్ని ప్రశ్నిస్తున్నారు, ఏం అభివృద్ధి చేశారు కాంగ్రెస్ అని. మరి వాళ్ళ కళ్ళకు కనపడట్లేదా ఇవన్నీ మనం చేస్తున్నాయని? మరి వాళ్ళని మనం తిప్పి కొట్టి ఖచ్చితంగా ఒక ఓటు కూడా అడ్డుకోకుండా మరి మన ఎంపీ అభ్యర్థి గారిని రామసహాయం రఘురామరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఎలక్షన్ల ముందు మేము ఏమైతే వాగ్దానం చేశామో, నేను కానీ దయానంద్ గారు కానీ మరి నిత్యం ప్రజల్లో ఉంటూ మరి మా చేతనైనంత అభివృద్ధి చేస్తాము అని, అదేవిధంగా మూడు నెలల్లోనే మేము వంద కోట్ల నిధులు మన పొంగులేటి శ్రీకన్న గాని, తుమ్మల నాగేశ్వరరావు గాని, మరి భట్టి విక్రమ గారి సహకారంతో మన సత్తుపల్లి నియోజకవర్గానికి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఆల్రెడీ ఇప్పటికే యాభై కోట్ల మరి పనులు కూడా పూర్తయినాయి. ఇంకొక యాభై కోట్లు ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత ఖచ్చితంగా అవుతుంది. అంతే మరి అంతేకాకుండా మేము మరి పాఠశాలలకు కానీ హాస్పిటల్ కానీ ఎక్కువ దృష్టి పెట్టి హాస్పిటల్స్ మీద కానీ పాఠశాలలకు కానీ ఎక్కువ నిధులు వెచ్చించడం జరిగింది. అదే రా తాగునీటి సమస్య గుర్తించి మాకు వచ్చిన నిధుల్లో నుంచి ఆరు కోట్ల నిధులు తాగునీటి కూడా వెచ్చించడం జరిగింది. ఇంత అభివృద్ధి మేము చేసిన అభివృద్ధి మీకు నచ్చితే మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. మేము అభివృద్ధి చేసిన తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చాం కనుక మీరందరూ మా మీద నమ్మకం ఉంటే ఇవాళ అఖండ మెజార్టీతోటి మన రఘురామరెడ్డి గారిని గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. అలాగే అలాగే మన రేవంత్ రెడ్డి గారు గెలిచిన ఈ మూడు నెలల్లోనే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చారు. మరి టిఆర్ఎస్ గవర్నమెంట్ ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం అని ఎవరికన్నా వచ్చిందా అని నేను ప్రశ్నిస్తున్నాను. రాలేదు. ఒక్కరికన్నా రైతు రుణమాఫీ అయిందా నేను ప్రశ్నిస్తున్నాను. మరి ఈ రోజు ఆయన ఒక టోపీ పెట్టుకొని, ఒక కర్ర పట్టుకొని మన ముందుకు వస్తున్నారు. కల్లి కొట్టి ప్రేమ నటిస్తున్నారు ప్రజలంటే. రైతు రుణమాఫీ చేయలేని ఆయన ఇప్పుడు రైతులంటే నా ప్రాణం అంటున్నాడు. మరి అప్పుడేమైపోయింది ఆ పది సంవత్సరాల ప్రేమ? మరి ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు? మరి అప్పుడు ప్రశ్నించలేదు మనం. మనం ఏదైనా ప్రశ్నిస్తే మనం జైల్లో పెట్టే పరిస్థితి ఉంది. ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టారు. అదేవిధంగా మరి బీజేపీ గవర్నమెంట్ తీసుకుంటే వాళ్ళు కుల రాజకీయాలు, మత రాజకీయాలు రెచ్చగొడుతున్నారు. మరి కనుక మీరు అలాంటి గవర్నమెంట్ ని మనం కనుక ఎన్నుకుంటే మళ్ళీ మన జీవితం అంధకారంలోకి వెళ్ళిపోతుంది. కనుక మిత్రులారా, మీరందరూ ఆలోచించి మరి ఏ ఎలాగైతే మాకు సపోర్ట్ ఇచ్చారు అదే విధంగా మళ్ళీ రఘురామరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ అవకాశం ఇచ్చినందుకు మరి మరి ఒకసారి కృతజ్ఞతలు. గుర్తు చేతి గుర్తు మీద మూడో నంబర్ మీద మీ ఓటు వేసి మరి మంచి మెజార్టీ ఇస్తే మన ఎంపీ గారిని మనం డిమాండ్ చేసి ఎంపీ నిధులు కూడా తీసుకురావచ్చు. మరి మనం మెజార్టీ ఇస్తామా? నాకు వచ్చిన దానికంటే డబల్ రావాలి, మనకు వచ్చిన దానికంటే డబల్ ఇవ్వాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం.